Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty.
Hello Vetti family, welcome to my channel Kousalya Tammisetty. మేము ఈరోజు అయితే ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము. సో ఇదే లాస్ట్ డే అనమాట మా ఈ పాత ఇంట్లో. దాదాపు 3 years ఉంటున్నాం మేము, 3 years complete.
ఈ వీడియో చూడండి, మా మంజుగాడు ఎంత ఫ్రీగా ఎంత హ్యాపీగా తిరుగుతూ ఉండేవాడో ఇంట్లో. అయితే మేము ఇల్లు షిఫ్ట్ అవ్వని చెప్పి మా మంజుదో కంప్లీట్ వీడియో అయితే పెట్టాను, అది అయితే చూసేయండి. చక్కగా ఎంత హ్యాపీగా ఉండేవాడో ఇంట్లో మా మంజు. కొత్త ఇంటి షిఫ్ట్ అయ్యాక చాలా డల్ అయిపోయాడు. అసలు ఎంత క్యూట్గా నించొని చూస్తూ ఉన్నాడు నా క్యూట్ బాయ్ నా మంజుగాడు.
సో టైం వచ్చేసి 11:15 అవుతుంది. 10 o'clock నుంచి అయితే స్టార్ట్ చేస్తాం ఇల్లు ప్యాక్ చేయడం. ఆల్మోస్ట్ అన్నీ చదివేసాము, కబోర్డ్లో బట్టలు తీసేసాం. ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకైతే ఇన్ఫామ్ చేసాము. సో వాళ్ళు వచ్చి అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తారు. దాదాపు 3 years complete అయితే మేము ఇంట్లోకి వచ్చి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇల్లు చాలా బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం కదా, సో అక్కడికైతే షిఫ్ట్ అయిపోతున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని లగేజెస్ అయితే ప్యాక్ చేసాం ఇట్లా.
లాస్ట్ ఇయర్ తిరుమల వెళ్ళినప్పుడైతే ఈ ఫోటో మేము తీసుకున్నాము. ఈ కార్డ్బోర్డ్లో కొన్ని అయితే పెట్టాము. మా హస్బెండ్ అయితే అది వాటర్ ప్యూరిఫైర్ అయితే తీస్తున్నారు. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసా నేనైతే. బాబో ఇల్లు మారటం అంటే పెద్ద టాస్క్ అండి అసలు. ఎంత తలనొప్పి, ఎంత గందరగోళం ఉంటుందో.
ఈ పిక్ వచ్చేసి మా సాకేత్కి 11 మంత్స్
అప్పుడు ఇది మా ట్విన్స్ ఫస్ట్ బర్త్డే స్నాప్, ఇది మా థర్డ్ యానివర్సరీ పిక్. ఇల్లు చూడండి ఎంత మెస్సీగా ఉందో.
ఇల్లు మారటం అంటే
అంటే మామూలు విషయం కాదు. ఆల్మోస్ట్ కొన్ని పనికిరానివి లైక్ అంటే సరిపోని బట్టలు ఇవన్నీ అయితే వేరే వాళ్ళకైతే
ఇవన్నీ అయితే ప్యాక్ చేయాల్సినవి.
మనకు తెలియకుండానే
ఇచ్చేసాము. ఇంట్లో ఆటోమేటిక్గా చెత్త అనేది నిండిపోయింది. సో పని కట్టుకొని అయితే మేము ఇంకా వేస్ట్ వన్ అయితే పడేసాము మ్యాక్సిమం. ఇంకా నా బట్టలు ఇవి కూడా అంతా ప్యాక్ చేయాలి. ఇవి వచ్చేసి కిడ్స్ అనమాట. ఇంకా ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళు కూడా వాళ్ళ వ్యాన్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు ఇందులో అంతా సామాన్ నింపాలి. సో ఈరోజే మా జస్విత జష్మికి PTM ఉంది, అదే పేరెంట్ టీచర్ మీటింగ్ అనమాట. సో దానికోసం నేను స్కూల్ దగ్గరకు వచ్చాను. లాస్ట్ డే అనమాట ఈ స్కూల్లో పిల్లలది. మేడము తిను, మాధవి మేడం, ట్విన్ టూ టీచర్ అనమాట తిను. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం మేము.
ఇల్లు అయితే ఖాళీ ఖాళీ అయిపోయింది మొత్తం. Empty home tour.
మిగతావైతే ఇంకా నెక్స్ట్ డే, రేపు సండే కదా, రేపు కూడా కొన్ని తీసుకుని వెళ్తాము. ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేస్తే పెట్టేశాము. ప్యాక్ కోసం మూవర్స్ వచ్చారు. ఇందులో పడేస్తాను టీవీ. పద.
చైర్ చూడండి, మా సాకేత్ అది చైర్ చిన్నప్పుడు కన్నా వాడికి 1 year ఉన్నప్పుడు.
మంచిగా.
ఇంకా సామాన్ ఒక్కోటి ప్యాక్ చేస్తూ ఉన్నారు వీళ్ళు.
ఇంకా ఇంటితో రుణం అనేది తీరిపోయింది. చాలా బాధగా ఉంది, అలవాటైన ఇల్లు కదా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Tea point డబ్బా దగ్గర పెట్టచ్చు అంటున్నా.
ఎట్లా అయిపోయింది కన్నా? నీకు బాధగా లేదా? ఇల్లు ఖాళీ చేస్తున్నాం కదా, ఎందుకు ఎందుకు చూసి చెప్పుటు.
అందుకే
ఎందుకు జెస్సి నీకు?
నాకు కూడా ఇంకా
అయ్యే లాస్ట్ వీడియో.
నాకు ఈ బాల్ దొరికింది.
మమ్మల్ని అయితే ఆటోకి పంపించారు మా హస్బెండ్, మా మంజు, నేను, సాకేత్. మేమంతా ఆటోకి వచ్చేసాం. మా జష్మి ట్వింటూ వచ్చేసి ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చారని చెప్పి వాళ్ళ ఆయన దగ్గరికి అయితే వచ్చింది. ఈరోజు ఎందుకో అసలు చాలా ట్రాఫిక్ జామ్ ఉందండి. దాదాపు ఒక 20 minutes అయితే ట్రాఫిక్ చాలా ఉంది. సో టైం కొంచెం వేస్ట్ అయిపోయింది అక్కడే. ఇక్కడ అదిగో ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ ఉందండి. దాదాపు 20 minutes అయిపోయింది. మేము ఆటోలో వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లగేజ్ అయితే మా ఫ్లాట్ దగ్గరకు అయితే వచ్చేసింది. ఇంకా మొత్తం ఇప్పుడు షిఫ్ట్ చేస్తారనమాట వీళ్ళే. ఫైనల్గా ఇంటి నిండా బట్టలు, సామాన్లు, లగేజ్ బ్యాగ్స్, బాబోయ్ అసలు చూడండి ఎంత మెస్సీ ఉందో. ఇదంతా సదురుకునేపాటికి దూల తీరిపోద్ది. నేనైతే ఒక 2 డేస్లోనే కంప్లీట్ చేసేసాను నేను ఒక్కదాన్నే. ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి షిఫ్ట్ అవటం అంటే అది పెద్ద తలనొప్పి అండి, కానీ తప్పదు. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care. Subscribe please.